పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వ్యవస్థాపకులు మన ప్రియతమ గురువు గారు బ్రహ్మశ్రీ సుభాష్ పత్రిజీ గారికి, ఈరోజు పిఎంసి విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన షేర్ హోల్డర్స్ దేవుళ్లకు, దానితో పాటు ఈ పిఎంసిని ఇంత అద్భుతంగా ఇరవై నాలుగు గంటలు కను రెప్ప చూసుకుంటున్న అద్భుతమైన డైరెక్టర్స్కు, ఇక్కడ విచ్చేసిన ఎంతోమంది సీనియర్ మాస్టర్స్కు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పిఎస్ఎస్ఎం చరిత్రలో ఈరోజు మిగిలిపోయే రోజు. ఎంత అద్భుతమైన రోజు అంటే, ఒక ఒక ఆధ్యాత్మిక సంస్థ, డబ్బులు లేని సంస్థ ఒక శాటిలైట్ ఛానల్ లాంచ్ చేస్తుడంటే అది ఆషామాషి కాదు. ఓన్లీ బ్రహ్మశ్రీ పత్రిజీ గారి చైతన్య శక్తితో ఈ యొక్క లైసెన్స్ రావడం, ఇంత అద్భుతంగా ఒక అద్భుత క్షేత్రమైన kanha క్షేత్రంలో ఒక అద్భుతమైన గురువు గారు daaji గారి యొక్క చేతుల మీదుగా ఈరోజు ఆ శాటిలైట్ ఛానల్ ఇనాగరేట్ కావడం అందరి సమక్షంలో మనకు మనము ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందించుకుందాం. ఈ kanha shantivanam మామూలు కాదు, ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం, పద్నాలుగు వందల ఎకరాలలో వెలిసిన సంస్థ. ఈ స్టేజ్ను రెండు వేల ఇరవై మూడులో భారత ప్రధానమంత్రి, భారత రాష్ట్రపతి, దాదాపు ఇరవై మంది ముఖ్యమంత్రులు షేర్ చేసిన స్టేజ్ మీద ఈరోజు పిఎస్ఎస్ఎం వారు, పిఎంసి వారి కార్యక్రమం జరుగుతుందంటే దీని అర్థం ఏంటిది? అతి త్వరలో ధ్యాన జగత్ అవుతుంది. పత్రిజీ గారి చైతన్యంతో ఇవన్నీ జరగడానికే ఇక్కడికి రావడం జరిగింది. లేకుంటే మామూలుగా ఒక ఆధ్యాత్మిక సంస్థ ఈ ప్లాట్ఫామ్ అంత ఈజీగా ఇస్తారనుకోలేదు. ఇవన్నీ ఏంటంటే సైన్, పత్రి గారి యొక్క లక్ష్యాలు సాధించడానికి ఇది ఒక సైన్. పిఎంసి విషయానికి వస్తే నాకంత లోతుగా తెలియకున్నా ధ్యాన మహాయాగం టైంలో, ధ్యాన మహాయాగం చక్రంలో దాదాపు ఒక నెల రోజులు వాళ్ళ ఆఫీస్లో కూర్చుంటాను. ఎంత నేను కూడా ఒక వ్యాపారస్తుని, నేను ఎన్నో కంపెనీలు నడుపుతున్నారు. వారు కూడా ఎంత ప్రొఫెషనల్గా, ఎంత ఈ ఒక సిస్టమేటిక్గా దాట్ల హనుమంతరాజు గారి ఆధ్వర్యంలో మచ్చలేని అద్భుతమైన డైరెక్టర్స్ నవకాంత్ కానీ అందరూ ఎంత తీర్చిదిద్దితే తప్ప పిఎంసి ఇంత దూరం రాలేదు. వారు నిజాయితీగా, మనస్ఫూర్తిగా, ఎస్పెషల్ ఆ ఇద్దరు కుర్రోలు, వాళ్ళ యంగ్ పిల్లలు జీవితం త్యాగం చేసి వారికి ఈ మెడిటేషన్ తప్ప ఇంకో ప్రపంచం తెలియని వ్యక్తులు. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఆ కుర్రోళ్ళు ఈ సంస్థను ఇంత దూరం తీసుకురావడం జరిగింది. హనుమంతరాజు గారి విషయానికి వస్తే వారు All India Company Secretaries Association president. మామూలు విషయం కాదు. ఆ కంపెనీస్ మొత్తం భారతదేశంలో ఉన్న కంపెనీలందరినీ కంపెనీలను సెట్ రైట్ సరి అయిన మార్గంలో పెట్టడానికి వారి యొక్క సిగ్నేచర్ ఉంటేనే, కంపెనీ సెక్రటరీ సిగ్నేచర్ ఉంటేనే ఆ కంపెనీకి రెన్యువల్స్ జరగడం కానీ ఒక గొప్ప అద్భుతమైన చార్టర్డ్ అకౌంట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కంపెనీ సెక్రటరీ వ్యక్తి. దానితో పాటు ఆయన ఆధ్యాత్మికవేత్త, ప్రిన్సిపల్డ్ మ్యాన్, టైం అంటే టైం. నిజంగా వారు మనకు దొరకడము, పత్రి గారు ఎలా సెలెక్ట్ చేసుకున్నారంటే, అందుకే అంటారు right person in right place అని. ఆ ప్లేస్కు వారు ఒక అర్హుడు. నిజంగా వారు ఎన్నుకుండి ఇంత గట్టిగా ఈ యొక్క సంస్థను ఇంత దూరం తెచ్చినందుకు గట్టిగా చప్పట్లతో వారిని మనం అభినందిస్తాం. సారు వాల్యుయేషన్ తక్కువ తక్కువ చెప్పాడు, ఎందుకంటే ఎక్కువ చెప్తే బాగుండదును. ఎందుకంటే మా బాబు కూడా ఒక ఛానల్ పెట్టాలని ప్లాన్ చేస్తున్నాడు. ఆయన ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో కొన్ని ఎన్నో అప్లోడ్ చేశాడు. దాదాపు ఒక యాభై కోట్ల రూపాయలు స్టార్టింగ్ ఉంటేనే ఛానల్ ఓపెన్ అవుతుందని చెప్పారు. నా లెక్క ప్రకారం నేను వ్యాపారస్తుని కాబట్టి మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ విలువ వంద కోట్లు ఉంటుందండి. సారు చాలా వన్ ఫోర్తే చెప్పాడు. మీరు ఎక్కడైనా వాల్యుయేషన్ చెప్పియండి. ఇది ప్రపంచానికి వరల్డ్ బ్యాంక్ అంటారు, విన్నారా? డబ్బులన్నీ ఆ బ్యాంకులోనే ఉంటాయి. మనదే బ్యాంకు నాలెడ్జ్ బ్యాంక్. ప్రపంచంలో ఎవరికి ఏ నాలెడ్జ్ కావాలన్నా, ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఏ డిప్రెషన్ ఏది వచ్చినా మన PMC ఛానల్ కొడితే దానికి సమాధానం దొరుకుతుంది. It is the world knowledge bank. అలాంటి ఒక అద్భుతమైన ఈ యొక్క మన పిఎంసి. నా లెక్కలో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అన్నిటికంటే నాకు పత్రిజీ మెడిటేషన్ ఛానల్ అనుకోవడం నాకు వ్యక్తిగతంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతిదీ ఈనాడు గ్రామీణ ప్రాంతాలకు, ఊరూరికి, మనిషి మనిషికి ఈ యొక్క పిఎస్ఎస్ఎంలో బిలో మిడిల్ క్లాస్ ఎంతో మంది విలేజెస్ వారు కొత్త కొత్త వారు రావడం ఎలా జరుగుతుంది చెప్పండి? ఓన్లీ పిఎంసి ద్వారానే. నేను ఈ మధ్యన రీసెంట్గా వశిష్ఠ గౌతమ్ వెళ్ళాను. లంచ్ వడ్డించేటప్పుడు దాదాపు ఎనిమిది వేల మందిని చూశాను. వంద మందిలో కూడా ఒక్కరు గుర్తుపడతలేరు. అంటే అంత కొత్త వారు వస్తున్నారు. కొత్త వారు ఫ్లడింగ్ మనకు లెక్క లేకుండా వస్తున్నారు. మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ కనబడకుండా చేస్తుంది. అయితే పత్రిజీ గారి యొక్క లక్ష్యాలు మీ అందరికీ తెలుసు. ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ఈ మూడు సాధించాలని ఆ మహానుభావుడు ముప్పై ఐదు సంవత్సరాలు క్షణ క్షణం తరపు ఒక ఆయన ఎన్నో మైళ్ళు కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ మూడు సాధించాలి. సాధించిన రోజే ప్రపంచమంతా శాంతిమహేతుంది. ప్రపంచంలో ఆఖరి వ్యక్తి ధ్యాని అయిన రోజే ఈ ప్రపంచం శాంతి ఏర్పడుతుందని ఖరాఖండిగా చెప్పిన వ్యక్తి. ఆయన మూడు లక్ష్యాలను మనం కంకర్ చేయాలి. సాధించాలంటే ఓన్లీ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారానే మాత్రం తప్ప వ్యక్తులుగా మొత్తం రెండు వందల పద్నాలుగు దేశాలు తిరిగి చేయలేము. దయచేసి అదేదో టీవీ కాదు, ఎన్నో ఛానల్స్ ఉన్నట్టు కాదు. ఆ రోజుల్లో భగవద్గీత ఎప్పుడు చెప్పారు? కృష్ణ భగవానుడు చెప్పిన భగవద్గీత రెండు వేల ఐదు వందల సంవత్సరాల కింద గౌతమ బుద్ధుడు బోధించిన ప్రబోధాలు ఈనాడు PMC ద్వారా వారు భగ కృష్ణ భగవానుడు బుద్ధుడు చేసిన పని మన పిఎంసి మెడిటేషన్ ఛానల్ చేస్తుందండి. ఎంత జ్ఞానం పంచుతుందో చెప్పలేనంత జ్ఞానం. ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకోవాలని, ఎంతో మంది డిప్రెషన్లు ఉన్న వారికి PMC ద్వారా ఎంతో జ్ఞానం కలిగింది. నేను మన ధ్యాన మహాయం అప్పుడు ఎంతో మందిని ఇంటర్వ్యూ చేస్తే ఎంతో మందిని ఎట్లొచ్చావు అమ్మ అంటే ఓన్లీ PMC ద్వారానే. దయచేసి, ఎందుకంటే పత్రి గారు చెప్పారు, కాయలున్న చెట్టుకే రాళ్ళు కొడతారని. ఆ చెట్టు కాయలు అనుకోండి ఎవరు కొట్టరు. కాబట్టి హైదరాబాదు ట్రస్ట్ని కానీ పిఎంసిని కానీ విమర్శిస్తుంటారు, తప్పదు అది. ఎందుకంటే వీళ్ళ మీద కంప్లైంట్ ఏంటంటే, సార్ మాకు మాది ప్రోగ్రామ్ ఫ్రీగా చేయరు, మాకు గంట టైం ఇయ్యరు, మమ్మల్ని చూపియ్యరు, ఎప్పుడు వాళ్ళే చూపించుకుంటారు అనేది కామన్ కాదు. అలాగారు స్వచ్ఛంగా నాకు తెలిసిన కాడికి వారికి ఉన్న పరిధుల్లో అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. ఇంతకంటే ఒక ప్రైవేట్ కంపెనీకి చేసేది ఏమీ లేదు. మనందరి సహాయ సహకారాలతోటి ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ను అందరము సహకరించి సపోర్ట్ చేసి, ఇంకా నేను చెప్పాను ఈ మధ్యన ఇంకా కొన్ని కొన్ని కొత్త మార్గాల ద్వారా ఈ మధ్యన టీవీ నైన్ ఎండీని కలిసాం. రాబోయే రోజుల్లో ఢిల్లీలో టీవీ నైన్ చైర్మన్ కలవాలని ప్లాన్ చేస్తున్నాం. ఎన్నో ప్రైవేట్ ఛానల్స్ వారితో కలిసి మన పిఎంసిని పత్రి గారి ఒక ఇప్పుడు వీడియో చూశారు మీరు, ఏమన్నాడు? బీబీసీ కావాలి. ప్రపంచంలో ఉన్న వందల వేల ఛానల్స్ న్యూస్ చెప్తాయి, గంట గంటకు నిన్ను టెన్షన్లో పెడతాయి. మన ఒక్క ఛానలే ఇరవై నాలుగు గంటలు ఆధ్యాత్మికత గురించి, ధ్యానం గురించి బోధించే ఏకైక ఛానల్ బీబీసీ ఛానల్ లెవెల్లో కావాలన్న పత్రి గారి యొక్క కలను మనందరం కలిసి నెరవేర్చాలి. మరొకసారి చెప్తున్నాను, మన పత్రిజీ మెడిటేషన్ ఛానల్ మన ఛానల్. దయచేసి ఎవరు ఏదైనా అపోహలు ఉండకూడదు. ఏ అపోహలు ఏదైనా ఉన్నా మీరు డైరెక్టర్స్ డైరెక్ట్ ఫోన్ చేసి అడగవచ్చు. అవన్నీ చిన్న విషయాలు. అయితే మన లక్ష్యం ఈ మూడు సాధించాలి. ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ రెండు వేల నలభైకి సాధించాలి. ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యత ఈనాడు చూస్తున్నాడు. ప్రపంచంలో ఏ దేశం నిద్రపోతలేదు, ఏ ఏ గల్ఫ్ కంట్రీస్ కానీ చూస్తున్నారు యుద్ధాలు ఎలా జరుగుతున్నాయో, డ్రోన్లు ఎలా చేస్తున్నాయో. ముప్పై సెకండ్లలో మూడు వందల డ్రోన్స్ వేస్తున్నారు.
కానీ భారతదేశం ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, పత్రిజీ లాంటి మహానుభావులు ఉన్న దేశం, మనం ఇరవై నాలుగు గంటలు శాంతి కోరుకునే దేశం. కాబట్టి there four ఈ ప్రపంచంలో శాంతి ఏర్పడాలి, మిలిటరీ లేని రాజ్యం కావాలి, పోలీసు లేని ప్రపంచం కావాలి, లాయర్ లేని ప్రపంచం కావాలంటే ఓన్లీ పిఎస్ఎస్ఎం ద్వారానే, పిరమిడ్ మెడిటేషన్ ద్వారానే, పిరమిడ్ మాస్టర్ ద్వారానే అవుతుంది తప్ప వేరే ఎన్ని మార్గాలకు సొల్యూషన్ లేదు. ఎందుకంటే మన సంస్థ శ్వాస మీద ధ్యాస, కులం లేదు, మతం లేదు, ఏదీ లేదు, అంతా ఫ్రీ. కాబట్టి మనందరం, నేను ఈ మధ్యకాలంలో ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు చూస్తున్నా, మీ మాట సాయంతో అభివృద్ధి చేసి రెండు వేల ముప్పైకి మన PMC ఛానల్ మొత్తం అన్ని భాషల్లో, దానితో పాటు మన పత్రిజీ శక్తిస్థలను ప్రపంచ స్థాయిలో నిర్మాణం చేసి భారత ప్రధానమంత్రి, భారత రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ ప్రపంచానికి ఆ యొక్క పత్రిజీ శక్తిస్థలను అధ్యయాలన మొత్తం ప్రపంచానికి తెలిసే విధంగా ప్రాణప్రతిష్ఠ చేయాలని కూడా ఎన్నో ప్రణాళికలు చేస్తున్నాం. దయచేసి మాస్టర్స్, ఇదందరూ ఎప్పుడైతే గురువుగారు ఏం చేశారు, ఒక్కొక్కరికి ఒక వర్క్ ఇచ్చారు, ప్రతి మనిషి ప్రతి ఒక్కరిని ఒక లీడర్గా తయారు చేశాడు. కాబట్టి అందరం అన్ని పనులు చేస్తున్నాం. ఇదంతా ఒకటే సంస్థ, ఒకే గురువు, ఒకే గురువు. ఈ చిన్న చిన్న విషయాలు పట్టించుకోకుండా ఒకే లక్ష్యంగా పనిచేద్దాం. అతి త్వరలో రెండు వేల నలభై లోపట్నే ఈ ప్రపంచంలో శాంతి ఏర్పడే వరకు మనకు రెస్ట్ లేదు. మన పని అంతా గ్లోబల్ పీస్, వరల్డ్ పీస్, ధ్యాన ప్రచారమే. మరొకసారి ఈ పిఎంసి బృందానికి, ముఖ్యంగా దాట్ల హనుమంతరాజు గారికి, ఈ కుర్రోళ్ళకు నవకాంత్ అండ్ ఆనంద్కు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఇంత గ్రాండ్గా అరేంజ్ చేసినందుకు, మీరందరూ దూర ప్రాంతాల నుంచి ఇంత ఎండాకాలంలో కూడా ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి thank you masters, thank you.